రే సోమా, ఆగు. రే చంద్ర, ఇది లెక్కలో రాసుకో.
సర్లే.
సైట్కే కదా వెళ్తున్నాం, పద వెళ్దాం.
వద్దనా, నిన్నటి నుంచి కూర్చొనే ఉన్నా, కొంచెం కూడా నడవనే లేదు.
అయితే ఓ పని చెయ్యి, ఆడ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వచ్చి అడుగు చెప్తారు. కొంచెం దూరమే, తొందరగా రా.
సరే, బండి ఎక్కడ వదిలేసినండి, ఇద్దరు నడుచుకుంటూ వెళ్దాం.
చూడరా, నువ్వు నడవడం కాకుండా నన్ను నడవమంటున్నావా?
బీన్స్ అరకిలో ఇవ్వండి.
పన్న పన్న నమస్తే అన్నా.
అయ్యో సోమ, నా దగ్గర చిల్లర లేదు.
నేనెప్పుడన్నా చిల్లర అడిగాను? బాగుందన్నా.
ఇది ఒక పావు కిలో ఇవ్వండి.
చిల్లర మాత్రమే తీసుకుంటాడు. నేను అమ్మే కాయగూరల్లో విషం ఉంటుందని ప్రచారం చేస్తూ ఉంటాడు తాళక మాసిన వేధవ.
ఇక్కడున్న కూరగాయలంతా విషయమేనా?
అవును. అయ్యో, ఈ ఊళ్ళో వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారమ్మా. ఇక్కడ ఉండే కూరగాయలన్నీ ఫ్రెష్. మన ఊళ్ళో అంతా స్ట్రిక్టే కదా.
మళ్ళీ ఇంకో టకారా తీసుకురా.
రెండిట్లో వేసివ్వండి అన్నయ్య.
అయితే నువ్వు రెండు టకారాలు ఒకేసారి తీసుకెళ్తావా?
లేదన్నయ్య, కుదరదు.
వీలు కాదు కదా. అయితే దీన్ని తీసుకెళ్ళి పడేసి రా.
సరే అన్నయ్య.
సరే, నువ్వు పెట్టు.
అయ్యో, దగ్గుతున్నావు కానీ ఆ బీడి మాత్రం మానవ తెగూదేస్తున్నావు. సోమ వస్తున్నాడు, సంపేస్తాడు.
సోమే కదా వస్తున్నాడు, దేవుడు రాలేదుగా.
నీకుంద ముసలోడా.
బీడియే కదా ప్రకృతి ధర్మం. పిచ్చోడు నమ్మేశాడు. బీడి తాగుతూనే నేను నిద్రలేతాను, పొద్దుపోయే పూట దీపాలెట్టేయాల నేను బీడి తాగుతాను. బీడి తాగడం తెలియని వాడికి గడ్డం మొలవదని విన్నాను. చెవి సందులోన బీడి ముక్కలే.
ఏమన్నా, నిన్న చర్చిలో జరిగిన పెళ్లిలో కూడా మీ క్యాటరింగే అని విన్నాను.
అవును, మన క్యాటరింగే.
చికెన్ బిర్యానీ పెట్టినట్టున్నారు.
రేయ్, నీ ఉద్దేశం ఏంటో నాకు తెలుసు, కానీ ఇది అది కాదు. మీకోసమే ఉదయమే జానికి లేచి చేసిన దమ్ బిర్యానీ.
అవునా? ఓ పెద్ద మొక్కుంటే వేస్తారా?
నువ్వు వెయ్యొద్దు. సర్లే వెయ్యి, ఎలాగ బాలేదని అంటాడు.
బాగుంటే నేను ఎందుకు చెప్తాను?
లిమిట్గా తినండి అన్న, లేకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది.
నువ్వు ఏడే ఉన్నావా?
నువ్వు తినలేదేంటి?
లేదక్క, తప్పుగా అనుకోకండి, నేను బయట ఎప్పుడు భోంచేయను. నేను భోజనం ఇంట్లోంచే తెచ్చుకుంటాను.
తమ్ముడు, ఇది మన సొంత క్యాటరింగ్ ఫుడ్, చాలా బాగుంటుంది.
అయ్యో పర్వాలేదన్నా.
ఈయన బలవంత పెట్టకండి, ప్రకృతి ప్రేమికుడు.
ఆ.